Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 13వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. 13వ అధ్యాయంలో యేసు ప్రభు వారు మరి ఇంటి నుండి బయలుదేరి, నజరేతు నుండి బయలుదేరి గలిలయ సరస్సుకి వచ్చారు. అక్కడ ఆయన వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా తండోపతండాలుగా ఆయన వెంట వస్తున్నారు. ఎందుకంటే ఆయన రబ్బీ కంటే కూడా శ్రేష్టమైన మాటలు బోధిస్తారు. డిడాస్కలే అంటే స్కాలర్ అనమాట. యేసు ప్రభు వారు గొప్ప స్కాలర్. ఆయన ఎక్కడ కూడా ఏమీ చదువుకోలేదు, విద్య లేని పామరుడు అయినప్పుడు కూడా ఆయన మంచి స్కాలర్. అనేకమైన ఆత్మీయ విషయాలను ఆయన బోధించు వచ్చారనమాట, బోధిస్తూ వచ్చారు. ఇక్కడ యేసు ప్రభు వారు పడవలో కూర్చున్నారు, చేపలు పట్టే దోణి అందులో కూర్చున్నారు. దోణి అంటే కొల్లేటి సరస్సులో ఉన్న ఈ తాడి చెట్లని నరికి దోణిగా చేసేది కాదు ఇది, ఈ బోట్ అనమాట. ఈ బోట్లో కూర్చున్నారు. పడవలో కూర్చున్నప్పుడు ప్రజలందరూ కూడా బయలుదేరి వచ్చారు. వాళ్ళందరూ ఒడ్డున నిలవబడి ఉన్నారు, లేకపోతే అక్కడ కూర్చున్నారు. అప్పుడు యేసు ప్రభువారు నోరు తెరిచి ఆయన బోధింపసాగాడు. ఆయన బోధకుడు కనుక ఆయన బోధిస్తున్నారు. ఆయన పని ఏంటంటే బోధ చేయడమే. ఏం బోధించారు ఆయన అంటే, ఆయన చాలా శ్రేష్టమైన విషయాలు 4 నేలల గురించి బోధించారు. ఆయన నేలను అంటే ఒక వ్యవసాయ క్షేత్రాన్ని తీసుకున్నారు. ఉదాహరణగా వ్యవసాయ క్షేత్రాన్ని తీసుకొని ఆ క్షేత్రంలో ఆ వ్యవసాయకుడు విత్తనాలు జల్లుతూ ఉన్నాడట. విత్తనాలు జల్లుతూ ఉన్నాడు, విత్తనాలు వేస్తూ ఉన్నాడు. విత్తనాలు వేస్తూ ఉన్నప్పుడు కొన్ని విత్తనాలు దారిలో పడ్డాయి అంటాడు. దారిలో, నడిచే దారిలో, వ్యవసాయ క్షేత్రంలో దారి ఉండదు కానీ రైతు నడవడానికి గట్టు ఉంటుంది. అందుకనే ఆ విత్తనాలు గట్టు మీద పడ్డాయి అంటాడు. గట్టు మీద పడ్డాయి. గట్టు మీద పడ్డాయి కనుక ఈ రైతు మాత్రమే కాదు, కొంతమంది ప్రయాణం చేసేవాళ్ళు, మా ఊరికి ఇది అడ్డదారండి, ఇదిగో మళ్ళల్లో నుండి అడ్డం పడి గట్టుల మీదుగా వెళ్ళిపోతే త్వరగా వెళ్ళిపోవచ్చు అంటారు. తిన్నగా వెళ్తేనేమో 4 కిలోమీటర్లు, చుట్టూ తిరిగి వెళ్తేనేమో 12 కిలోమీటర్లు. అందుకనే ఈ గట్ల మీద నుంచి నడిచి వెళ్ళేవాళ్ళు. నేను కూడా నా చిన్నతనంలో గట్ల మీద నుండి అలాగా చాలా దూరం చాలా ఊళ్ళు నడిచి వెళ్ళాను. ఆ విధంగా మనుషుల చేత త్రొక్కబడినందువల్ల విత్తనం మొలవలేదు అన్నాడు యేసు ప్రభు వారు. మొలవలేదు. వీటికి ఆత్మీయ అర్థాలు ఉన్నాయి, అవి తర్వాత చెప్తాను నేను. మొలవలేదు. ఎందుకు మొలవలేదంటే మనుషులు త్రొక్కేశారు దాన్ని. రెండవది రాతి నేలన పడ్డాయి అన్నారు. రెండవ రకమైన విత్తనాలు. రకం ఒకటే విత్తనం, విత్తనం ఒకటే, ఒకే రకము, కానీ కొన్ని విత్తనాలు రాతి ప్రదేశంలో పడ్డాయి. వ్యవసాయ క్షేత్రం ఉన్న తర్వాత ఇశ్రాయేలు దేశాన్ని మనం సాదృశ్యంగా తీసుకున్నట్లయితే అదంతా కొండలతోనూ రాతి బండలతోనూ నిండి ఉంటుంది కనుక అన్ని చోట్ల మట్టి ఎక్కువగా ఉండదు. అందుకనే రాతి ప్రదేశం అది. వర్షం వచ్చినప్పుడు కొంచెం వర్షానికి మట్టి కొట్టుకొచ్చి, పైనుంచి కొట్టుకొచ్చి ఒక అంగుళం మట్టి ఉన్నందువల్ల విత్తనం పడింది, అది మొలకెత్తింది. అది వరి విత్తనం కావచ్చు, అది బార్లీ విత్తనం కావచ్చు, గోధుమ విత్తనం కావచ్చు. వరి అనేది ఇజ్రాయిల్లో పండదు, కానీ బార్లీ గోధుమ ఈవేళ సాగు చేస్తున్నారు. కానీ పూర్వము యేసుప్రభు కాలంలో అంటే 2000 సంవత్సరాల క్రితం అప్పుడు గోధుమల బార్లీనే యేసు ప్రభు వారు యూదులందరూ కూడా భోజనం చేసేవాళ్ళు. ఈ బార్లీతోనే పిండి రుబ్బుకొని, పిండి చేసుకొని దాన్ని రొట్టెలు చేసుకొని కాల్చేవారు. మూడోదిగా అప్పములు చేసుకునేవాళ్ళు, అంటే కేక్స్ అన్నమాట. కేకుల్లాగా ఇంతంత మందాన్న ఆ కేక్స్ చేసుకొని తినేవాళ్ళు, దాంట్లోనే తినేవాళ్ళు. యూదులు ఎక్కువగా బార్లీతో చేసిన కేక్సే తింటారు. సరే, ఇక అక్కడ ఎందుకు కానీ ముందుకెళ్ళిపోదాం మనం. ఆ విధంగా రాతి నేలలో పడినందువల్ల, మన్ను లోతుగా లేనందువల్ల విత్తనం మొలిచింది, మొలవడానికి మొలిచింది. కానీ అక్కడ ఉదయాన్నే ఎండ రాగానే ఏమైపోయిందంటే చెట్టు మాడిపోయింది. మూడవదిగా మూడవ నెల ఈ విత్తనాలు ముండ్ల పొదల్లో పడ్డాయి. ముళ్ళు అంటే తప్పనిసరిగా ఉంటాయి. పొలం చుట్టూ ముళ్ళ కంచె ఉంటుంది. ఆ ముళ్ళ కంచెలో పడిపోతాయి ఇవి. ముళ్ళ చెట్లు కూడా ఉంటాయి, ముళ్ళ చెట్లు, అకాసియా. ఈ ముళ్ళ చెట్లు తెలుసు కదా మీకు ముళ్ళ చెట్లు అంటే. ఈ ముళ్ళ చెట్లో పడిపోయినాయి ఇవి. ముళ్ళు కొన్ని నరికి రెమ్మలు కొన్ని ఆ పశువులు రాకుండా పంటను తినేయకుండా రైతు వేస్తాడు కనుక అక్కడ పడ్డాయి. అక్కడ పడ్డాయి కానీ అవి మొలిసినాయి. మొలిసిన తర్వాత ఏం జరిగిందంటే అది ముళ్ళు దాన్ని అణిచివేశాయి.
ఇప్పుడు కోత కోసేటప్పుడు ఆ ముళ్ళ పొదల్లోకి వెళ్ళి కోత కొయ్యరు వాళ్ళు, వాళ్ళు దాన్ని వదిలేస్తారు. తర్వాత ఏం జరుగుద్దని అది చెప్పాలనుకున్నాను కానీ ఇప్పుడే చెప్పేస్తున్నా. అది ఎదిగిన తర్వాత ఏం చేస్తారంటే వదిలేసిన వాటిని పరదేశులు అనాథులు వచ్చేసి ముళ్ళ కంచెలు పక్కకు లాగి వాటిని తుంచుకొని తీసుకొని వెళ్ళి వాళ్ళు వంట వండుకొని తిని బ్రతుకుతారు అన్నమాట. పేదవారికి అది ఆహారం. తర్వాత నాలుగో నేల మంచి నేల అన్నారు యేసుప్రభు వారు. మంచి నేల. ఈ మంచి నేల అంటే ఈ వ్యవసాయకుడి యొక్క దృష్టి అంతా మంచి నేల మీదే ఉంటుంది. ఇక్కడ వచ్చిన పంటే అతనికి ఆధారము. దేని గురించే చెప్తాడు, అయ్యా 20 బస్తాలు పండింది, ఈ సంవత్సరం 30 బస్తాలు పండింది, ఈ సంవత్సరం 40 బస్తాలు పండింది అని చెప్పుకుంటూ వస్తాడు అనమాట. అంటే దేన్నైతే వాడు కోతకు పెడతాడో దాన్నే కుప్ప వేస్తాడు, తర్వాత నూరుస్తాడు, తర్వాత బస్తాల్లో ఎత్తుకొని తన ఇంటికి తీసుకొని వెళతాడు. ఒక 20 బస్తాలు తను ఉంచుకొని మిగిలినవి రైతులకి, అంటే గోడౌన్స్ ఉంటాయి కదా వాళ్ళకి, మిల్లర్స్కి, వాళ్ళకి అమ్మేసుకుంటాడు అనమాట. ఆ విధంగా ఈ మంచి నేలలో పడ్డ విత్తనాలు ఫలిస్తాయి. ఎలా ఫలిస్తాయి అంటే నూరంతలుగా ఫలిస్తాయి అన్నారు యేసుప్రభు వారు. నూరంతలుగా ఫలిస్తాయి. ఇంకోటి ఏంటంటే 60 ఫలిస్తాయి, 30 ఫలిస్తాయి అన్నాడు. అంటే ఒక మడి 60 నూరంతలుగా ఫలించింది, మరి ఒక మడి 60 ఫలించింది, మరి ఒక మడి 30 ఫలించింది. మడి అంటే వ్యక్తి అనేది మీరు అర్థం చేసుకోవాలి. వ్యక్తి అనేది మీరు అర్థం చేసుకోవాలి. నేను అర్థాలను తర్వాత చెప్తాను, ముందు దీన్ని చెప్పిన తర్వాత అందులోకి నేను వెళ్తాను. 3 రకాల మడులు. మడుల్లో 3 రకాలు ఎందుకు ఉంటాయి? మరి 3 రకాల పంట నాశనం అయిపోయిందని చెప్పుకున్నాం మనం. ఎక్కడ త్రోవలో పడ్డది, రాతి నేలలో పడింది, ముండ్ల పొదల్లో పడినాయి అన్నీ వ్యర్థమైపోయినాయి అన్నాం. ఇక్కడ మడిలోనే నూరంతలు, 60 30. ఈవేళ దిగుబడి తక్కువగా రావడానికి, కొన్ని మళ్ళు ఫలించకపోవటానికి కారణాలంటే చేపల చెరువులు ఉంటాయి మాకు. చేపల చెరువులోని ఊట వెళ్ళి పంటని నాశనం చేస్తుంది. అక్కడ పంట రాదు, తగ్గిపోద్ది. అక్కడ 30 వస్తుంది.
కొన్ని డ్రైనేజీల పక్కన ఉంటూ ఉంటాయి. కొన్ని ఎప్పుడు నీళ్లు పారుతానే ఉంటాయి. అక్కడ అరవదంతులుగా అది ఫలిస్తుంది, ఫలం సరిగా రాదు. అయినప్పుడు కూడా రైతు అందులో దిగి ఆ పంటను దరికి చేర్చుకుంటాడు. ఆ విధంగా చేస్తాడు. కనుక వ్యవసాయం అంటే చాలా ఈజీ అనుకుంటారు. ఇవాళ కిలో బియ్యం 70 రూపాయలు అమ్ముతుంది, 100 రూపాయలు ఎందుకు అమ్మకూడదు? అసలు వ్యవసాయకుడు ఎంత కష్టపడతాడో మీకేం తెలుసు వ్యవసాయం గురించి? తాతయ్య గారి కాలంలో 30 ఎకరాల పొలం ఉంది మాకు. ఆ వ్యవసాయం నాకు తెలుసు. తర్వాత నాన్నగారికి వీళ్ళు 7 అన్నదమ్ములు కనుక 7 వాటాలు వేశారు. ఆడపిల్లలు నలుగురు కనుక వాళ్ళకి కట్నాలు ఇచ్చేసి పెళ్లి చేసి పంపించేశారు. అక్కడ మా ఆస్తులు తరిగిపోయినాయి. తర్వాత నాన్నగారు ఏం చేశారంటే, వ్యవసాయం మనకు చేత కాదు కదా అని నాన్నగారు అమ్మగారు కూడా high school teachers, municipal teachers, అందుచేత మనకి వ్యవసాయం వెళ్ళి చూసుకోవడం, పొలం చూసుకోవటం, వ్యవసాయం చేయడం మంచిది కాదులే, మనం చేయలేములే, మనకెందుకులే అని చెప్పేసేసి నాన్నగారు ఆ పొలాన్ని పెదనాన్నగారికి అమ్మేయటం అనేది జరిగింది. నాన్నగారు అమ్మేసినప్పుడు ఎకరం 1100, 1100 ఎకరం 1100 నాన్నగారు అమ్మేసినప్పుడు. ఏంటి ఏంటని 1100 అంటే ఆ పొలం ఎంతే ఉందిరా రేటు, అంతకంటే ఎక్కువ రేటు లేదురా అని చెప్పేసి పెదనాన్నగారు ఆ పొలాన్ని తీసుకున్నారు. ఆయనకి ఇంచుమించుగా 40 ఎకరాల పొలం ఉంది మా పెదనాన్నగారికి. 24 ఎకరాలు ఆయన భార్య కట్నంగా తెచ్చుకుంది. అయితే మా అక్క నీలవతక్క తను కోర్టుకెళ్ళి మా అమ్మ తెచ్చుకున్న 24 ఎకరాలని నాకు ఇచ్చేయాలి అన్నప్పుడు ఆయన 24 ఎకరాలని అప్పగించి మా పెదనాన్నగారు మా అక్కకి అప్పగించేయటం అనేది జరిగింది అనమాట. ఆ విధంగా కనుక వ్యవసాయ క్షేత్రంలో నేను పనిచేశా. హై స్కూల్ చదివేటప్పుడు పనులు చేశా. కోతకు వెళ్ళలేదు, ఊడుపుకు వెళ్ళలేదు, కానీ అన్ని పనులు చేశా. పారతో పొలాన్ని తిరిగేసేవాడిని, నీళ్లు పెట్టేవాడిని, తర్వాత పొలం చూసి వచ్చేవాడిని, తర్వాత కట్టేత అంటారు కదా, నారుమడి కూడా మోసేవాడిని, నారు మోసేవాడిని నేను. కాడి బాగా మోస్తాను నేను, చాలా బలంగా ఉండేవాడిని అప్పుడు కాడి మోసేవాడిని. తర్వాత నూర్పుడు మాత్రం చేయలే నేను, పెద్దోళ్ళు ఎక్స్పర్ట్స్ అవి చేస్తారు కనుక నేను మాత్రం వాటిని చేయలేదు.
తూర్పారు పట్టడం అంటే ఏంటో, నూర్చడం అంటే ఏంటో తర్వాత మంచి ఆత్మీయ అర్థాలు నేను తీసుకుని వస్తాను. చాలామందికి తెలియని విషయాలు రైతులకు తెలుసు, కానీ చర్చికి వెళ్ళే వాళ్ళకి మాత్రం ఈ విషయాలు తెలియవు. పాస్టర్స్ కూడా తెలియవు. రైతు కుటుంబంలో నుంచి వచ్చిన పాస్టర్కి మాత్రమే తెలుసు. ఈ రైతు కుటుంబంలో వచ్చిన పాస్టర్లు కూడా సిటీలోకి వచ్చి నివాసం చేస్తున్నారు. పిల్లలు చదువు ఇంజనీరింగ్, మెడిసిన్ చదువుతున్నారు కనుక పల్లెటూరులో నుంచి సిటీలోకి వచ్చేసి పిల్లల దగ్గర ఉంటున్నారు. శనివారం రాత్రి వెళ్తాడు, ప్రార్థన పెట్టుకుంటాడు, ఆదివారం ఆరాధన చేసుకుంటాడు, కానుకలన్నీ తీసుకొని సంచిలో వేసుకొని బయలుదేరి మళ్ళీ వచ్చేస్తూ ఉంటాడు. కనుక పాస్టర్స్ కొడుకులైతే మాత్రం, పాస్టర్స్ కొడుకులైతే సేవ మీదే నిమగ్నమై వాళ్ళు ఏదో కొన్ని మాటలు చెప్పేసేసి చర్చిని డెవలప్ చేసుకుంటూ ఉంటారు. ఆ విధంగా ఈ యొక్క సేవ జరుగుతుంది. సేవ క్షేత్రం, సేవ అంటే క్షేత్రం, సేవ అంటే చర్చి, క్షేత్రం అంటే చర్చి, చర్చి మినిస్ట్రీ అన్నమాట. ఈ విధంగా మంచి నేలలో పడిన విత్తనాలు నూరంతలుగా ఫలిస్తాయి. కొన్ని స్థలాల్లో నీటి ఊట రావడం వల్ల, చేపల చెరువుల నుంచి నీటి ఊట రావడం వల్ల, అందుకనే చేపల చెరువు పక్కన ఉన్న పొలాన్ని ఆ చేపల చెరువు వాడికే లీజుకి ఇచ్చేయాలి. ఎకరానికి 1,00,000 రూపాయలు ఇస్తారు. ఆ విధంగా ఇచ్చేయాలే కానీ మరి అక్కడ వ్యవసాయం చేత నేను పంట పండిస్తానంటే కుదరదు. ఎందుకు పనికిరాదు. 30% కూడా అక్కడ పంట పండదు. అక్కడ ఒక మొలక, అక్కడ ఒక మొలక, అక్కడ ఒక మొలక ఉంటూ ఉంటుంది కనుక అక్కడ 30 దంతులుగా కూడా రాదు. ఇక 60 దంతులుగా అంటే కొన్ని చోట్ల పాడైపోయి, కొన్ని చోట్ల బాగుండి, కొన్ని చోట్ల నేల బాగుండగా అలాగా 60 దంతులుగా ఫలిస్తుంది. కానీ మంచి నేలలో మాత్రం నూరంతలుగా ఫలిస్తుంది. దాన్ని పంటను నూర్చిన తర్వాత బండ్ల మీద వేసుకొని బస్తాలు ఇంటికి తెచ్చుకుంటారు. చాలు, ఇక్కడికి మనం ఆపుదాం. ఇక్కడ బండ్లతో ఇంటికి వచ్చిన పండుగ అదే పెంతెకోస్తు పండుగ. పెంతెకోస్తు పండుగ, దాన్ని ఇంకొక పేరుతో ప్రథమ ఫలాల పండుగ అంటారు. అదే మన ఇండియాలో అయితే దాన్ని సంక్రాంతి పండుగ అంటారు అన్నమాట. సంక్రాంతి పండుగ అంటే దేవతకి పూజలు చేయటం కాదు, కానీ కొత్త పంట ఇంటికి వస్తుంది కనుక గారెలు బూరెలు వండుకుందాం మనం. తర్వాత ఈ కోడి పందాలు, ఎడ్ల పందాలు, ఈ గొర్రె పొట్టేళ్ళ పందాలు, ఇవన్నీ ఒక జోదం అనమాట. అయితే ఇది జోదం కాదు, ఇది మాకు పారంపర్యాచారం ఇది, హిపోక్రసీ అంటారు వాళ్ళు. అంటే ఇతరుల నాటి నుంచి ఈ విధంగా వస్తుంది కనుక మీరు కోడి పందాలు ఆపొద్దండి, చేయండి అని చెప్పేసి మినిస్టర్స్కి ఎమ్మెల్యేలు వెళ్ళి విన్నవించుకుంటూ ఉంటారు. అందుచేత మాకు భీమవరంలో అద్భుతంగా జరుగుతాయి. తర్వాత ఎడ్ల పందాలు నెల్లూరు, ఒంగోలు ఆ ప్రాంతాల్లో జరుగుతాయి. గుడివాడలో కూడా ఎడ్ల పందాలు జరిగాయి మునుపు. ఆయన నాన్నగారు ఉన్నప్పుడు, కొడాలి నాన్నగారు ఉన్నప్పుడు ఎడ్ల పందాలు జరిగాయి. కొన్ని చోట్ల పొట్టేళ్ల పందాలు, ఆ చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లా అటు పొట్టేళ్ళు ఎక్కువగా ఉంటాయి కనుక పొట్టేళ్ళ పందాలు జరుగుతూ ఉంటాయి. అయితే క్రైస్తవులకి చెప్పేది ఏంటంటే జూదం ఆడొద్దు, ఈ పందాలకి వెళ్ళొద్దు, అక్కడ మీరు సంతోషించొద్దు, నిత్యమైన సంతోషము దేవుని యొక్క సన్నిధిలో ఉంది అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తాను. షాలోమ్.